వర్షాకాలంలో అనాథల ఆకలి తీర్చేందుకు మమతల పందిరి సేవా సమితి భోజనాలు పంపిణీ కార్యక్రమం నిర్వహించారు.
మమతల పందిరి సేవా సమితి ఆధ్వర్యంలో హనుమాన్ జంక్షన్ పరిసర ప్రాంతాలలో భారీ వర్షం వలన మురికివాడలో నివసించే వారు ఆహారానికి తీవ్ర ఇబ్బంది పడుతున్నారు. మురికివాడలో నివసిస్తున్న 100 కుటుంబాలకు గుమ్మడి చిట్టమ్మ జ్ఞాపకార్థం వారి కుమార్తె పరుచూరి రాజేశ్వరి సహకారంతో ఆహారాన్ని వికలాంగులకు వాకర్స్, వాకింగ్ స్టిక్స్ అందించామని సమితి వ్యవస్థాపక అధ్యక్షులు లంకా రమేష్ తెలియజేశారు. మమతల పందిరి సేవా సమితి ఆధ్వర్యంలో ఈ రోజు 99వ సేవా కార్యక్రమాన్ని హనుమాన్ జంక్షన్ పరిసర మురికివాడలో నిర్వహించామని తెలిపారు. త్వరలో నిర్వహించే 100 శత సేవా కార్యక్రమాలలో నిరుపేద యువతీ యువకులకు నూతన వస్త్ర బహుకరణ, మహిళలకు స్వయం ఉపాధి కోసం శిక్షణ నిమిత్తం కుట్టు మిషన్ కేంద్రం ఏర్పాటు, అంగన్వాడీ పిల్లలకు స్టీల్ ప్లేట్లు, గ్లాసులు పంపిణీ చేయడానికి ఏర్పాట్లు సిద్ధం చేస్తున్నట్లు లంకా రమేష్ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పరుచూరి రామకృష్ణ, చీకటి జయరాం, లంకా జ్ఞానప్రసన్న, పూసపాటి జేమ్స్ తదితరులు పాల్గొన్నారు.